మనం ఈరోజు brain stroke అంటే ఏంది, ఈ brain stroke ఎలా వస్తుంది, దీనికి వచ్చిన తర్వాత కూడా మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంది, డాక్టర్ గారిని సంప్రదించిన తర్వాత మనకి ఇక్కడ అందేటువంటి చికిత్స ఏంటి, దీన్ని మందుల ద్వారా నయం చేయొచ్చా, దీనికి మేజర్గా చికిత్స చేయించుకోవాలా, ప్రజల్లో ఉన్నటువంటి అపోహలకు కూడా మనకి లక్ష్మీ సూపర్ స్పెషాలిటీ డాక్టర్ గారు డాక్టర్ రవీంద్ర బాబు అబ్బూరి గారు మనతో ఉన్నారు. ఆయన ఎంబీబీఎస్, ఎంఎస్ జనరల్ సర్జరీ, అదేవిధంగా M C H neuro surgery, brain and spine surgeon, gold medalist. దాదాపుగా బ్రెయిన్కి సంబంధించినటువంటి మొత్తం టోటల్గా కూడా ఆ డాక్టర్ గారిని అడిగి మరిన్ని విషయాలు మనం తెలుసుకుందాం. దీనికి ఆ, పరిష్కారం కూడా కనుక్కునే ప్రయత్నం అయితే మనం చేద్దాం.
మెదడులో రక్తం గడ్డగట్టడానికి గడ్డగట్టడాన్ని brain stroke అంటారు. గుండెలో ఆహ్, గుండె సంబంధించిన రక్తనాళాల్లో ఎక్కడైతే బ్లడ్ క్లాట్ అవుతుందో దాన్ని హార్ట్ stroke అంటాము. అలానే మెదడులో మెదడులోని రక్తనాళాల్లో బ్లడ్ క్లాట్ అవటాన్ని brain stroke అంటారు. ఈ brain stroke రెండు రకాలు ఉంటుంది. ఒకటి hemorrhagic stroke, ఒకటి ischemic stroke. అంటే రక్తనాళాల్లో రక్తం గడ్డగట్టడం ఒకటి. కొంతమందికి బీపీ ఎక్కువ అవటం వల్ల రక్తనాళం పగిలిపోవటం వల్ల రక్తస్రావం అయ్యి దానివల్ల వచ్చే ఇబ్బంది వల్ల చెయ్యి కాలు పడిపోవటం కావచ్చు, మాట పడిపోవటం కావచ్చు, చూపు ఇబ్బంది అవటం కావచ్చు, ప్రాణానికి ప్రమాదం అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇలా దీన్ని రెండు విధాలుగా స్ప్లిట్ చేస్తాం, ischemic stroke, hemorrhagic stroke. ఏదే ఈ ఇస్కిమిక్ హెమరేజిక్ అనేది యూజువల్గా హార్ట్ ప్రాబ్లం వచ్చే హార్ట్ ఏదైనా పేషెంట్కి హార్ట్ ప్రాబ్లం ఉన్నట్లయితే డెఫినెట్గా ఇలాంటి వాళ్ళు brain stroke కూడా వచ్చే లక్షణాలు అధికంగా ఉంటుంది. ఈ మధ్య కాలంలో చిన్న వయసులో వాళ్ళకి కూడా మనం ఈ ఈ brain stroke లక్షణాలు చూస్తున్నాం. యంగ్ స్ట్రోక్స్ చిన్న పిల్లల్లో, పది సంవత్సరాల పిల్లల్లో, ఇరవై సంవత్సరాల పిల్లల్లో కూడా బీపీ ఎక్కువ చూస్తున్నాం, షుగర్ చూస్తున్నాం. ఈ కోవిడ్ అనేది ఆ వచ్చిన తర్వాత మొత్తం రక్తనాళాల్లో పూడికలు ఏర్పడటం, రక్తనాళాల్లో బ్లడ్ క్లాట్ అవటం వల్ల ఇలాంటిది ఇప్పుడు నౌడేస్ ఎక్కువగా మనం brain stroke లక్షణం చిన్న వయసులోనే చూస్తా ఉన్నాం. దీన్ని ఏ విధంగా మనం గుర్తించవచ్చు? మొదటగా హెల్త్ చెకప్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ కోవిడ్ వ్యాధిని గురైన వాళ్ళల్లో ఎక్కువ పర్సెంట్ ఏంటంటే సంవత్సరానికి కానీ ఐదు సంవత్సరాలకు ఒకసారి అయినా కానీ టోటల్ కార్డియాక్ చెకప్ ఒకసారి చెక్ చేసుకోవటం, బీపీ, షుగరు బేసిక్ టెస్టులు కానీ చేసుకున్నట్లయితే మనకి కొంతవరకు ముందుగానే మనం ఐడెంటిఫై చేయడానికి అవకాశం ఉంటుంది. ముందుగా ఏ విధంగా పేషెంట్ సపోజ్ brain stroke వచ్చిన వాళ్ళలో ఏ విధంగా మనం ముందుగా ఐడెంటిఫై చేయగలం?
సడన్ గా పేషెంట్కి దీన్ని బీ సేఫ్ అంటారు. ఫస్ట్ బ్యాలెన్స్, బి అంటే బ్యాలెన్స్. ఏదైనా ఎవరైనా కానీ ఏ వయసులో అయినా కానీ బ్యాలెన్స్ అంటే వర్టిగో, తల తిప్పడం కానీ ఏదైనా కండిషన్, నడుస్తుంటే పడేసినట్టు ఉండటం, మనిషిని తోసేసినట్టుగా ఉండటం, కొత్తగా ఏదన్నా మన శరీరంలో మార్పులు, ఇలాంటిది తల తిప్పటం అనేది వచ్చింది, దాన్ని అశ్రద్ధ చేయొద్దు. షుగర్ డౌన్ అయిందనో బీపీ డౌన్ డౌన్ అయిందో అని ఎక్కువ మంది తల తిప్పడాన్ని తక్కువ చిన్న చూపు చూసి దాన్ని అశ్రద్ధ చేస్తూ ఉంటారు. ఇది వార్నింగ్ సైన్ లాంటిది. సో బ్యాలెన్స్ తప్పడం కూడా బ్రెయిన్ లో బ్లడ్ క్లాట్ అవ్వటానికి ఒక కారణం. రెండోది ఐ మూమెంట్, ఐ విజన్ అనేది ప్రాబ్లం, అంటే డబుల్ విజన్ కానీ, మనిషి రెండుగా కనిపించడం కానీ, చూపు మందగించడం కానీ, అక్షరాలు కనిపి అక్షరాలు కొంచెం బ్లర్ అవ్వటం కానీ, ఈ లక్షణాలలో. రెండోది ఫేషియల్ ఎసిమెట్రీ, కొంచెం చూపు అంటే కనుగుడ్డు పూర్తిగా మూతపడకపోవటం, మూతి పక్కకు రావటం, మాట అనేది కొంచెం నంగిగా రావటం, ఇలాంటి లక్షణాలు కానీ. రెండోది చెయ్యి కాలు అనేది సడన్ గా చేతులు కాళ్ళు సడన్ గా పట్టు తగ్గినట్టు, ఏదైనా గ్లాస్ తీసుకుంటే గ్లాస్ అలా పట్టుకునే లోపే గ్లాస్ పడిపోవటం, ఇలాంటి కొంచెం చేతులు ఒక సైడ్ చెయ్యి చెయ్యిలో స్ట్రెంత్ ఉండటం, ఇంకో చేతిలో పట్టు తగ్గటం, కాల్లో కూడా మూమెంట్ చెప్పు జారిపోయినట్టు ఉండటం, urine urine and motion incontinence. A యూజువల్గా ఎర్లీ మార్నింగ్ బాత్రూమ్కి లేచినప్పుడు, బాత్రూమ్కి వెళ్ళేటప్పుడు యంగ్ ఎర్లీ మార్నింగ్ స్ట్రోక్స్ చాలా మంది కామన్. పొద్దునే నిద్రలేసి బాత్రూమ్ దాకా వెళ్ళి యూరిన్ పాస్ చేసే లోపే ఎక్కువ మంది బాత్రూంలో పడిపోతూ ఉంటారు. ఎందుకంటే యంగ్ ఆ నిద్రలో ఎక్కువ పర్సెంట్ ఇస్కిమిక్ స్ట్రోక్స్ అనేది మోస్ట్ మనం చూస్తూ ఉంటాం. ఇంకోటి పేషెంట్కి ఏదైనా బీపీ ఎక్కువగా ఉండి బీపీని అస బీపీ ఉన్నది మందులు వేసుకోకుండా అశ్రద్ధ చేయటం, ఎక్కువ టెన్షన్లు పడిపోవటం, వీటి వల్ల ఏంటంటే బీపీ అబ్నార్మల్ బీపీ పెరగటం వల్ల కూడా మెదడులో రక్తనాళాలు అనేది రప్స్ వీకెస్ట్ పార్ట్లో రప్చర్ అవటం వల్ల రక్తస్రావం అయ్యి మెదడులో మన మన శరీరం మెదడులో మన బాడీలో ఉన్న ప్రతి మూమెంట్ డిసైడ్ చేసి మాస్టర్ లాంటిది మన మెదడు. మెదడులో మాట వచ్చే భాగంలో బ్లడ్ క్లాట్ అవుతే మాట మాట భాగం ఎఫెక్ట్ అవుతుంది. చెయ్యి కాలుకు వచ్చే భాగంలో బ్లడ్ క్లాట్ అయితే చెయ్యి కాలు అనేది రాదు. గుటక వేసే భాగంలో మెదడులో రక్తం గడ్డగడితే గుటక అనేది సరిగా పడదు. యూరిన్ మోషన్ అనేది వెళ్ళే ప్రాంతంలో ఇబ్బంది వస్తే యూరిన్ మోషన్ అనేది ఇబ్బంది వస్తుంది. సో ఇలాగా ఆ చూపు ఎఫెక్ట్ అవుతుంది. ప్రతి ఒక్క పార్ట్ మెదడులో అంత రక్త ప్రసరణ సరిగా జరిగినప్పుడు మనకి ఎటువంటి ఇబ్బందులు రావు. ఎప్పుడైతే మెదడులో ఆ పర్టికులర్ ప్రాంతంలో రక్త ప్రసరణ, రక్తనాళాల్లో రక్తం గడ్డగట్టడం వల్ల ఆ అక్కడ దాకా రీచ్ అవ్వాల్సిన రక్తం ఆగిపోవటం వల్ల యూజువల్ గా ఇలాంటి బ్రెయిన్ స్ట్రోక్స్ అనేది మోస్ట్ మనం చూస్తూ ఉంటాం. ఇలాగా ఎవరైనా కానీ కొత్తగా మన శరీరంలో వచ్చే మార్పులు, తల తిప్పడం కావచ్చు, కంటి చూపు మసకగా బోజరగా రావచ్చు, కొంచెం మూతి వంకర్రా కానీ, మాట తడబాటు రావటం కానీ, చెయ్యి కాల్లో పట్టు తగ్గటం కానీ, ఇంబ్యాలెన్స్ అవటం కానీ, ఇలాంటి లక్షణాలలో ఏదైనా ఉన్నట్లయితే వెంటనే వీలైనంత తొందరగా ఇది పెరాలసిస్ లక్షణము బ్రెయిన్ లో బ్లడ్ క్లాట్ అయి ఉండొచ్చు అని ముందుగానే గుర్తించి ఎర్లీగా హాస్పిటల్ రాగలిగితే, ఆ హాస్పిటల్లో సిటీ స్కాన్ కానీ ఎంఆర్ఐ కానీ అవైలబిలిటీ ఉంటే వెంటనే స్కాన్ తీస్తాం. వెంటనే స్కాన్ తీస్తే మనం యంగ్ ఎర్లీగా stroke వచ్చిన వాళ్ళలో నాలుగు గంటల లోపు కానీ ఎవరైనా ఎర్లీగా హాస్పిటల్కి రాగలిగితే ninety five percent further problem లేకుండా మనం పేషెంట్ని రికవరీ చేయొచ్చు. ఎర్లీగా వచ్చిన వాళ్ళలో మనం స్కాన్ తీసిన దానిలో బ్లడ్ క్లాట్ అయినట్టయితే ఎర్లీగా మనం థ్రాంబోలైజ్ అనే టెనిక్టేస్ ఒక ఇంజెక్షన్ చేస్తాం. ఈ ఇంజెక్షన్ చేయటం వల్ల ఎక్కడైతే రక్తనాళాల్లో పూడికలు ఏర్పడ్డాయో, ఎక్కడైతే రక్తం గడ్డగట్టిపోయి ముందుకు రక్తం పోనివ్వకుండా అక్కడ ఆపుతుందో, ఈ ఇంజెక్షన్ ద్వారా ఆ రక్తం గడ్డగట్టింది కరిగిస్తుంది. దీనివల్ల ఈ జబ్బు పెరగకుండా జీవితకాలం పూర్తిగా చెయ్యి కాలు మనిషి ప్రాణానికి ప్రమాదం లేకుండా ఎర్లీగా వచ్చిన వాటిలో అవుట్కమ్స్ అనేది బెటర్గా ఉంటాయి. సో హాస్పిటల్ ఇలాంటి వాటిల్లో ఏదైనా గుర్తించినట్టయితే ప్రజలందరికీ అవగాహన అవసరం. తలలో రక్తం ఈ నేను చెప్పిన వాటిల్లో తల తిప్పడం కావచ్చు, మాట తడబాటు కావచ్చు, చెయ్యి కాళ్ళు కొంచెం బలం తగ్గడం కావచ్చు, పట్టు తగ్గడం కావచ్చు, ఏదైనా కొత్తగా మార్పులు వస్తున్నట్లయితే వెంటనే ఇది ఒకసారి బీపీ చెక్ చేసుకోవాలి, షుగర్ చెక్ చేసుకోవాలి, దాంతోపాటు కొలెస్ట్రాల్ చెక్ చేసుకోవాలి. దీంతో పాటు కంపల్సరీగా స్కాన్ అనేది తీయగలిగితే స్కాన్ లో కానీ ఏదన్నా బ్లడ్ క్లాట్ అయినట్టుంటే ఎర్లీగా చిన్న ఇంజెక్షన్ తో ఒక జీవితం అనేది ఇబ్బంది లేకుండా ఉంటది. మనం ఐడెంటిఫై చేయటంలోనే లేట్ అయితే దాని లోపల జబ్బు పెద్ద ముదిరిపోయి పూర్తిగా కంప్లీట్ గా పర్మనెంట్ డ్యామేజ్ అయితే జీవితకాలం పేషెంట్ కి ఆ డెఫిసిట్ అలానే ఉండిద్ది. పేషెంట్ అనేది ఎప్పుడు లైఫ్ లో బెడ్ రెడన్ ఉండే లక్షణాలు ఉండదు. ఒకే ఒక జబ్బు జీవిత అన్ని విధాలుగా మనిషిని దెబ్బతీసేది ఒక్క పెరాలసిస్సే. ఫిజికల్ గా, మెంటల్ గా, సోషల్ గా, ఎకనామికల్ గా దెబ్బతీసే ఏకైక జబ్బు ఒక్క పెరాలసిస్సే. మనిషి ప్రాణం, మనిషి చనిపోయే పర్సంటేజ్ ఫైవ్ పర్సెంటే ఉంటది, కానీ ఒక ఫ్యామిలీ మొత్తం డిస్టర్బ్ అయ్యేది ఒక్క పెరాలసిస్ వల్లనే. దానివల్ల పేషెంట్ ఏదైతే మగ మగవాళ్ళకు వస్తే తను పని చేసేది ఆగిపోయి బెడ్ ఇంట్లోనే బెడ్ మీద ఆధారపడతాడు. సో వాడు ఎకనామికల్ గా తను సంపాదించుకోలేడు, ఇంట్లో వాళ్ళ మీద ఆధారపడతాడు. రెండోది ఫ్యామిలీ బర్డెన్ పెరుగుతుంది. మూడోది ఫైనాన్షియల్ గా కూడా ఫిజియోథెరపీ కావచ్చు, మందులు కావచ్చు, జీవితకాలం పేషెంట్ మందులు వాడుతూనే ఉండాలి. సో ఎర్నింగ్ ఉండదు, పేషెంట్ జీవితాంతం ఆధారపడటం, దీనివల్ల పేషెంట్ ఫైనాన్షియల్ గా కూడా దెబ్బతింటారు. సోషల్ గా ఏదైనా బయటికి వెళ్ళాలన్నా, పబ్లిక్ లో మనుషుల్ని కలవాలన్నా, ఏది ఎక్కడ ఫంక్షన్లకు వెళ్ళాలన్నా ఈ పెరాలసిస్ stroke రావటం వల్ల తను తను బయటికి వెళ్ళలేడు, తను డిపెండ్ అవుతారు. కాబట్టి ఇద్దరు మనుషులు తన బాత్రూమ్కి తీసుకెళ్ళాలి అన్నా, ఫీడింగ్ ఇవ్వాలన్నా, మోషన్ తీసుకెళ్లాలన్నా నలుగురు మనుషులు ఉండాలి. సో జీవితకాలం పేషెంట్ గా నరకయాతన ఉంటది. అందుకనే పెరాలసిస్ ఒక్క జబ్బు మనిషిని అన్ని విధాలుగా ఎఫెక్ట్ వస్తుంది. అందుకని ప్రజలు ముందుగానే దాన్ని గుర్తించగలిగితే ఇలాంటి పెద్ద జబ్బు కింద మారకుండా మనం ముందుగానే జాగ్రత్తలు తీసుకోగలం.
బ్రెయిన్ స్ట్రోక్ అనేది కానీ ముందుగానే ఐడెంటిఫై చేసే లక్షణాలు: మొదటిది పేషెంట్కి ఏమైనా తల తిప్పడం కానీ ఏమైనా ఉందా లేదా, రెండోది చెయ్యి కాలు మూమెంట్ ఎలా ఉంది, మూతి వంకర కానీ, కంటి చూపు కానీ, మాట తడబాటు కానీ, గుటక వేయటం కానీ, చెయ్యి కాళ్ళు బలం కానీ ఎంతవరకు తగ్గిందని చెక్ చేస్తాం. దాంతోపాటు పేషెంట్ కంపల్సరీగా ఈసీజీ అనేది ఒకటి తీస్తాం. యూజువల్గా బ్రెయిన్ స్ట్రోక్స్ అసోసియేటెడ్ విత్ హార్ట్తో పాటు ఉంటాయి. హార్ట్ stroke కూడా ఉన్న వాళ్ళలో కొంతమంది బ్రెయిన్ కూడా డైరెక్ట్గా ఎఫెక్ట్ అవుతుంది. సో రెండోది ఏంటంటే కెరోటిడ్ డాప్లర్ అనే ఒక టెస్ట్ చేస్తాం. గుండె నుంచి మెదడుకి వెళ్ళి వెళ్ళే రక్తనాళాల్లో పూడికలు ఏర్పడి బ్రెయిన్కి రక్త ప్రసరణ సరిగా తీసుకెళ్ళనప్పుడు, ఎక్కువ పర్సెంట్ బ్లాక్ అయినప్పుడు ఏంటంటే ఈ విధంగా మెదడుకు తీసుకెళ్లే రక్త ప్రసరణ మెడ దగ్గర రక్తనాళాల్లో బ్లాక్ అయిపోవటం వల్ల మెదడుకు చేరే రక్తం తగ్గిపోవటం వల్ల కూడా బ్రెయిన్ స్ట్రోక్స్ వస్తాయి. రెండోది రక్తనాళాలు సన్నబడిపోవటం వల్ల ఈ లక్షణాలు కూడా రావచ్చు. సో కెరోటిడ్ డాప్లర్ అనే టెస్ట్, తర్వాత సిటీ స్కాన్ కానీ ఎంఆర్ఐ స్కాన్ కానీ తీస్తాం. వీటిల్లో ఎర్లీగా పేషెంట్ హిస్టరీ ఎప్పుడు ఏ టైంలో వచ్చింది ఫస్ట్ హిస్టరీలో అడుగుతాం. వచ్చింది లెస్ దాన్ ఫోర్ అవర్స్లో కానీ వచ్చినట్టయితే పేషెంట్ ఇది ఎర్లీగా వచ్చింది కాబట్టి మనము ఆ గ్రేడింగ్ ఉంటుంది మాకు. పేషెంట్ దీనికి ఫిట్ అవుతాడా లేదా, కోమార్బిడిటీస్ ఉన్నాయా లేదా, పేషెంట్ అసోసియేటెడ్ బ్లీడింగ్ డిజార్డర్స్ కానీ, రక్త రక్త అంటే రక్త ప్రసరణ, రక్తం గడ్డగట్టే గుణం సరిగా ఉందా లేదా, ఏదైనా అదర్ కార్డియాక్ ప్రాబ్లమ్స్ కానీ సర్జరీస్ కానీ ఏదైనా ఉన్నాయా లేదా చెక్ చేసుకొని యంగ్ ఇండివిజువల్ వయసును బట్టి పేషెంట్ కండిషన్ బట్టి మేము థ్రాంబోలైజ్ అనే ఒక ఇంజెక్షన్ చేస్తాం. ఈ థ్రాంబోలైజ్ అనే దానిలో టెనిక్టేజ్ అనేది ఆ ఇంజెక్షన్ చేయటం వల్ల ఎక్కడైతే గుండెలో కావచ్చు, మెడ దగ్గర ఉండే రక్తనాళాల్లో కావచ్చు, మెదడులో కావచ్చు, ఎక్కడైతే ఎర్లీగా రక్తం గడ్డగట్టిందో ఆ రక్తం గడ్డగట్టింది ఇంజెక్షన్ ద్వారా తొలగే అవకాశం ఎనభై పర్సెంట్ ఉంటుంది. రెండోది ఫస్ట్ ఇది ఎర్లీగా ఫోర్ అవర్స్ లోపు, ఈ ఫోర్ అవర్స్ లోపు ఉండేది నైంటీ పర్సెంట్ ఎఫెక్ట్ అవుతుంది. ఆ with in twenty four hours దాకా స్టడీస్ ఉన్నాయి, ట్వంటీ ఫోర్ అవర్స్ దాకా ఇవి ఇవ్వచ్చు. కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత దాని యాక్షన్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. రెండోది మెకానికల్ థ్రాంబెక్టమీ అనేది క్యాథ్లాబ్ ఫెసిలిటీ ఆ హాస్పిటల్కి ఉన్నట్లయితే దానిలో ఎక్కడైతే బ్రెయిన్లో ఎక్కడైతే బ్లడ్ క్లాట్ అయిందో దాన్ని క్యాథ్లాబ్ యాంజియో చేసినట్టుగా చేసి ఎక్కడైతే బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ ఉన్న దాన్ని రక్తనాళాల్లో ఆగిపోయిన రక్తాన్ని ఆ చిన్న ప్రొసీజర్ థ్రాంబెక్టమీ అని మెకానికల్ థ్రాంబెక్టమీ పద్ధతి అంటారు. దీన్ని డైరెక్ట్గా రక్తనాళాల్లోకి వైర్ పంపించేసి ఎక్కడైతే బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ ఉందో దాన్ని డైరెక్ట్గా ఆ క్లాట్ క్లాట్ను బయటకు తీసేస్తాం. దీనివల్ల బ్రెయిన్ రీపెర్ఫ్యూజన్ మళ్ళీ వచ్చి మళ్ళీ ఎక్కడైతే డ్యామేజ్ అయిన పార్ట్ మళ్ళీ నార్మల్గా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ రెండు పద్ధతుల్లో కూడా పేషెంట్ సక్సెస్ఫుల్గా అవ్వకపోకుండా పేషెంట్ కండిషన్ అనేది కొంచెం కొంచెంగా డిట్యూరేట్ అయిపోతా, అంటే జీసీఎస్ అంటారు. పేషెంట్ జీసీఎస్ అనేది లెస్ దాన్ సెవెన్ గాని ఉన్నట్లయితే కండిషన్ అంటే అన్కాన్షియస్కి వెళ్ళిపోవటం, పేషెంట్ ప్రాణానికి ప్రమాదం ఉండే పరిస్థితి ఉన్నట్లయితే ఇలాంటి వాటికి మేము బ్రెయిన్ ఆపరేషన్ చేస్తాం. దీన్నే డీకంప్రెసివ్ క్రేనియాటమీ అంటాం. మొత్తం ఎక్కడైతే బ్రెయిన్ లో ప్రెషర్ ఉండి లోపల పీడనం పెరిగిపోయి లోపల రక్తం గడ్డగట్టి మొత్తం రక్త ప్రసరణ అంతా మెదడు మొత్తానికి ఆగిపోయి ప్రాణానికి ప్రమాదం ఉంటుందో ఈ కండిషన్లో మేము బ్రెయిన్ ఓపెన్ చేసి ఎక్కడైతే ప్రాబ్లం ఉందో దాన్ని సరిచేస్తాం. దీనివల్ల ఏంటంటే బ్రెయిన్ విచ్చుకోవటానికి అవకాశం ఉంటుంది, పేషెంట్ ముందు ప్రాణం నుంచి బయటపడటానికి అవకాశం ఉంటుంది. సో ఈ క్రేనియాటమీ అనే పద్ధతి ద్వారా ఈ ఆపరేషన్ చేస్తాం. ఇది ఎవరికి చేస్తాం అనేది పేషెంట్ కండిషన్ బట్టి పేషెంట్ జీసీఎస్ అనేది ఎవాల్యుయేట్ చేసుకుంటూ ఉంటాం. ఇమీడియట్ రావడంతో పేషెంట్ అన్కాన్షియస్ ఫిట్స్ లాగా రావటం కానీ, అన్కాన్షియస్ బీపీ ఫ్లక్చుయేషన్స్ ఉండటం, ఈ కండిషన్ కానీ ఉన్నట్లయితే ఇమీడియట్ గా సర్జరీకి తీసుకెళ్లి ఆపరేషన్ చేసి పేషెంట్ ని ప్రాణాల నుంచి బయటపడేయటానికి, నార్మల్ చేయటానికి ప్రయత్నం చేస్తాం. ఎర్లీగా రికగ్నైజ్ చేయటం మొదటి పద్ధతి. ఎవరైతే బీపీ షుగర్ని అశ్రద్ధ చేయొద్దు, రెగ్యులర్ హెల్త్ చెకప్స్ చేయించుకోండి. హార్ట్ని అసలు అశ్రద్ధ చేయొద్దు. మనకు ఒకే ఒక జబ్బు సడన్ గా మనిషి ప్రాణం పోయేది హార్ట్ ఒకటే. హార్ట్ రెగ్యులర్ గా చెక్ చేయించుకోండి, దాంతో కొలెస్ట్రాల్ రెగ్యులర్ చెక్ చేయించుకోండి. దీనివల్ల ఇలాంటి మేజర్ ఇబ్బందులు రాకుండా మనం ముందుగానే గుర్తించి ఆపేయటానికి ఒక అవకాశం ఉంటుంది. మెదడులో రక్తం గడ్డగట్టడాన్ని బ్రెయిన్ స్ట్రోక్ అంటారు. ఈ బ్రెయిన్ స్ట్రోక్ లక్షణాలు ఈ విధంగా, దీన్ని బీ ఫాస్ట్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ప్రకారంగా మన ప్రపంచం మొత్తం మనం దీ ఈ పద్ధతి ద్వారానే మనం గుర్తిస్తాం. దీనిలో బీ ఫర్ బ్యాలెన్స్, మనకి పేషెంట్ తల తిప్పడం, మనం కళ్ళు తిరిగినట్టు, మనిషిని తోసేసినట్టు, విసిరినట్టు, పడేసినట్టుగా, ఎవరో మనిషిని నెట్టినట్టుగా ఉండటం అనేది కొత్తగా మన శరీరంలో వచ్చే మార్పుని ఈ బ్యాలెన్స్ అంటారు. ఈ ఇంబ్యాలెన్స్ అవ్వటం కూడా ఒక పెరాలసిస్ లక్షణం. రెండోది I eye movements అనేది పేషెంట్ do eyelid అనేది డ్రాప్ అయిపోవటం కావచ్చు, చూపు మసకగా రావటం, బూజరగా రావటం, ఆ అక్షరాలు సరిగా కనిపించకపోవడం, కొత్తగా సడన్ గా బాడీలో వచ్చే మార్పు, దీన్ని బట్టి కూడా మనం బ్రెయిన్ స్ట్రోక్ అనడానికి అవకాశం ఉంటుంది. రెండోది ఫేస్ ఫేషియల్ ఎసిమెట్రీ. బ్రే బ్రెయిన్ లో బ్లడ్ క్లాట్ అవటం వల్ల కన్ను మూతబడిపోవటం, మూతి పక్కకు రావటం, ఈ కొత్తగా మన శరీరంలో వచ్చే అద్దంలో చూసినప్పుడు ఫేషియల్ ఎసిమెట్రీ రావటం కూడా ఇది బ్రెయిన్ లో బ్లడ్ క్లాట్ అయిన లక్షణాలుగా ఒక లక్షణం. మూడోది ఆర్మ్స్, మన చెయ్యి కాల్లో సడన్ గా బలం తగ్గిపోవటం, పట్టు తగ్గటం, మూమెంట్ చెయ్యి పైకి ఎత్తాలంటే పైకి రాకపోవటం, నడవాలంటే కాలు రాకపోవటం, సడన్ గా ఏమన్నా మన శరీరంలో ఇలా మూమెంట్ తగ్గిన దాన్ని మనం ఇది కూడా ఈ సడన్ ఇంబ్యాలెన్స్ వచ్చిన దాన్ని కూడా దీన్ని కూడా ఈ పెరాలసిస్ లక్షణం. స్పీచ్, మాట, మనకి మాట మాట్లాడేటప్పుడు నంగిగా రావటం, స్పష్టత తగ్గటం, మాట్లాడేదంతో తొసబవటం, ఇలాగ మనం మొదటి నుంచి మాట్లాడే దానిలో ఏదైనా కొత్తగా మాట్లాడే విధానంలో వాయిస్ లో బేస్ లో ఎక్కడైనా తేడా వచ్చినట్టయితే దీన్ని కూడా మనం బ్రెయిన్ స్ట్రోక్ లక్షణంగా కూడా ఆలోచి గుర్తించవచ్చు. మూడోది, ఎంత ఎర్లీగా మనం వీటన్నిటిలో బీ ఫాస్ట్ లో ఎర్లీగా మనం గుర్తించగలిగితే, యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మనం హాస్పిటల్ రీచ్ అవ్వగలిగితే పేషెంట్ ని రికవరీ చేయడానికి అంత డాక్టర్కి అంత స్కోప్ ఉంటుంది. ఇలాగా మన టోటల్ మన ఇది హార్ట్, హార్ట్ నుంచి మనకి రక్తనాళాల్లో మెద మెడ నుంచి బ్రెయిన్ కి రక్త ప్రసరణ తీసుకెళ్తాం. ఈ ఇది కుడి మెదడు, ఎడం మెదడు. ఈ సర్కిల్ ఆఫ్ విల్లీస్ అని చెప్పి మొత్తం మన ముందు పక్క నుంచి ఎయిటీ పర్సెంట్, వెనకాల నుంచి ట్వంటీ పర్సెంట్ మన బ్లడ్ సర్క్యులేషన్ మెదడుకి వెళ్తూ ఉంటది. ఈ వెళ్ళే క్రమంలో హార్ట్ లో రక్తనాళాల్లో ఎక్కడైనా బ్లడ్ క్లాట్ అవుట్ అని హార్ట్ stroke అంటారు, బ్రెయిన్ లో రక్తనాళాల్లో బ్లడ్ క్లాట్ అవుట్ అని brain stroke అంటాం. ఈ ఈ రక్త ప్రసరణ మనకి లబ్డబ్ అనేటప్పుడల్లా హార్ట్ నుంచి బ్రెయిన్ కి బ్లడ్ వెళ్తుంటది, మళ్ళీ బ్యాక్ హార్ట్ కి వస్తూ ఉంటది. ఈ వెళ్ళే క్రమంలో ఏదైతే రక్తనాళాల లోపల ఈ రక్తనాళాల లోపల నార్మల్ ఇక్కడ నుంచి గుండె నుంచి మెదడుకి వెళ్ళే రక్తనాళాల్లో బ్రెయిన్ కి రక్త ప్రసరణ అందించాలి. ఈ అందించాల్సిన క్రమంలో ఈ ప్రాంతంలో చూస్తే ఇలా నార్మల్ గా మనందరికి ఇలా వెళ్తూ ఉంటది. ఎప్పుడైతే చెడు కొలెస్ట్రాల్ ఎల్డిఎల్ కావచ్చు, విఎల్డిఎల్ కావచ్చు, ఏదైనా చెడు కొలెస్ట్రాల్ రక్తనాళాల్లో చేరి పూడికలు ఏర్పడటం వల్ల దీనిలో రక్త రక్తనాళాలు కొంచెం కొంచెం కొంచెంగా నేరో అయిపోయి బ్రెయిన్కి ఎక్కడ చూసి పూర్తిగా రక్త ప్రసరణ అయిపోయింది. యాక్చువల్గా ఇక్కడ నుంచి రక్త ప్రసరణ ఇక్కడ దాకా తీసుకెళ్తే ఈ పార్ట్ అంతా బ్రెయిన్ అనేది బతికిద్ది. కానీ ఇక్కడ బ్లడ్ అనేది క్లాట్ అవటం వల్ల గుండె నుంచి ఇక్కడ దాకా రక్తం వచ్చి మళ్ళీ బ్యాక్ వెళ్తుంది తప్ప ఇక్కడ నుంచి ముందుకు అనేది ప్రసరణ వెళ్ళదు. వెళ్ళకపోవటం వల్ల ఈ పార్ట్ రక్త ప్రసరణ ఆగిపోవటం వల్ల ఆ పార్ట్ అనేది ఇస్కి మొత్తం కంప్లీట్ గా డ్యామేజ్ జరిగి మనకి ఇలా brain stroke వస్తుంది. ఇలాగా మనం చూస్తే దీన్ని మనం stroke రెండు రకాలు, ఒకటి hemorrhagic stroke, ఒకటి ischemic stroke. hemorrhagic stroke లో నేను చెప్పినట్టుగా బీపీ ఎక్కువ అవటం, రక్తనాళాలకు సంబంధించిన ఇబ్బందులు ఉన్న వాళ్ళల్లో రక్తనాళాల లోపల వీకెస్ట్ పార్ట్స్ ఉంటాయి. మన బెలూన్ కి ఊది ఊది ఒక ఒక టైంలో ఎక్కువగా ఊదటం వల్ల ఎలా పగిలిపోద్దో, బీపీ అనేది మనం చెక్ చేసుకుండా ఉన్నట్టయితే అది పెరిగి తెలియకుండా సైలెంట్ కిల్లర్ లాగా బీపీ పెరిగి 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 ఒక్కసారిగా ఎమోషనల్ గా ఏమైందంటే ఆ రక్తనాళం రప్చర్ అయితే ఇదంతా రక్తం కారిపోద్ది. సో ఈ రక్తం కారిపోవటం వల్ల సడన్ గా మాట్లాడితే, ఎమోషనల్ గా మాట్లాడేటప్పుడు, పాత సినిమాలో చూడండి ఎమోషనల్ గా ఒక డైలాగ్ చెప్తా ఉన్నప్పుడు ఒక్కసారిగా సడన్ గా చెయ్యి కాలు పడిపోయి ఆ పేషెంట్ అన్కాన్షియస్ అయి పడిపోతుంటారు. సో ఇలాగా ఎమోషనల్ గా ఉన్నప్పుడు ఏంటంటే బీపీ ఒక్కసారిగా పెరగటం వల్ల ఇక్కడ రక్తనాళాల్లో రక్తం రక్తనాళం రప్చర్ అయిపోయి బ్లీడ్ అయిపోద్ది. ఈ విధంగా కూడా మనకు brain stroke వస్తుంది. దీన్ని hemorrhagic stroke అంటాం. ఇంకోటి ischemic stroke. దీనిలో రక్తనాళాల లోపల రక్తం గడ్డగట్టింది. సో రక్తం గడ్డ అంటే చెడు కొలెస్ట్రాల్ కావచ్చు, రక్తం గడ్డ రక్తం కానీ క్లాట్ ఫామ్ అవటం వల్ల ఇక్కడ నుంచి ఇక్కడ దాకా తీసుకెళ్లాల్సిన రక్తం ఇక్కడ బ్లాక్ అయిపోద్ది. సో ఇది క్రమేపీ క్రమేపీ పెరగదు. ఫస్ట్ ఇనీషియల్ గా ఇక్కడ దాకా బ్లడ్ క్లాట్ ఉందండి, ఈ పార్ట్ రక్త ప్రసరణ అందదు. సో ఈ ఒక్క ప్రాంతంలో బ్లడ్ బ్లాక్ అయిపోతుంది. సో రక్త ప్రసరణ ఇక్కడ ఈ ప్రాంతంలో అందలేదు. అది కొంచెం కొంచెం twenty four hours to forty eight hours లో అది కొంచెం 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 ఇలా పెరుగుతూ ఉంటుంది. ఇక్కడ డిమార్కేషన్ ఇక్కడ దాకా ఎర్రగా ఉంది, ఈ పార్ట్ ఆఫ్ బ్రెయిన్ అంతా బానే ఉంది, ఈ పార్ట్ అంతా రక్త బ్లాక్ అయిపోయింది. అంటే ఈ ప్రాంతంలో రక్త ప్రసరణ జరగట్లేదు. మనకి ఈ మెదడులో ఈ ప్రాంతంలో మాట వచ్చే భాగం, చెయ్యి కాలుకు వచ్చే భాగం, గుటక వేసే భాగం, ఒంటేలు మోషన్కి వచ్చేది, ఆ కంటి చూపుకి వచ్చే భాగం ఉందనుకో, ఆ పార్ట్ రక్త ప్రసరణ లేదు కాబట్టి ఆ పార్ట్ వాటికి డ్యామేజ్ అవుతుంది. సో ఏదైతే పార్ట్ బ్రెయిన్ లో డ్యామేజ్ అవుతుందో, రక్త ప్రసరణ అందదో, ఆ పార్ట్ వాటికి మన బాడీలో ఎఫెక్ట్ అవుతుంది. సో ఈ ఇది ischemic stroke, ఇది hemorrhagic stroke. మన బ్రెయిన్ లో మొత్తం ఇక్కడ చూస్తే కాలుకి వచ్చేది, చేతికి వచ్చేది, మాటకి, టంగుకి వచ్చేది, ఈ గుటక వేసే నరాలు ఇవా ఈ ప్రాంతంలో ఉంటాయి. సో ఈ ప్రాంతాన్ని రక్త ప్రసరణ సరిగా జరగనప్పుడు అక్కడ బ్లడ్ క్లాట్ అయితే ఈ ప్రాంతం ఏ ఏ సైడ్ అయితే మనకి కుడి పక్కన మెదడులో కానీ సమస్య వస్తే ఎడం పక్కన చెయ్యి కాలుకి ఎఫెక్ట్ వస్తుంది, ఎడం పక్కన మెదడులో సమస్య వస్తే కుడి పక్కన చెయ్యి కాలుకి ఎఫెక్ట్ వస్తుంది. ఇలాగ బ్రెయిన్ లో ప్రతి ఒక్కటి మన నాడీ వ్యవస్థ మొత్తం సిగ్నల్స్, మన టోటల్ మొత్తం ఇది మాస్టర్ మొత్తం టోటల్ కాళ్ళకి, చేతులకి, యూరిన్ కి, మోషన్ కి వచ్చే నరాలన్నీ కూడా మెదడుతో మనకి అనుసంధానమై ఉంటది. ఇక్కడ బ్రెయిన్ లో ఇక్కడ క్లాట్ అవటం వల్ల ఎడం పక్కన మెదడులో మనకి మాట్లాడే భాగం, చెయ్యి కుడి పక్కన చెయ్యి కాలుకి వచ్చే నరాలన్నీ ఎడం పక్కన మెదడులో మనకు ఉంటాయి. ఇక్కడ బ్లడ్ క్లాట్ అవటం వల్ల పేషెంట్ కంప్లైంట్ కూడా మాట నంగిగా కావటం, చెయ్యి కాలు కుడి చెయ్యి కాలు పట్టు తగ్గడం, ఈ విధంగా సిమ్టమ్స్ వస్తాయి. సో మనం ఎర్లీగా ఐడెంటిఫై చేయగలిగితే, ఇది పెరాలసిస్ అనేది మనం గుర్తిస్తే వెంటనే దాన్ని ఇంజెక్షన్ చేసుకోవటం, పేషెంట్ దానికి తగ్గ ట్రీట్మెంట్ ఇవ్వటం వల్ల ఎర్లీగా పేషెంట్ ని పూర్తి స్థాయిలో ఇబ్బంది అవ్వకుండా మనం పేషెంట్ కాపాడటానికి మనకి అవకాశం ఉంటుంది. సో stroke అనేది ప్రతి ఒక్కరికి అవగాహన కంపల్సరీగా అవసరం. సో దాన్ని ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవటం మనకి చాలా ఇంపార్టెంట్.
brain stroke సంబంధించినటువంటి పూర్తి చికిత్స కూడా మనకి హాస్పిటల్లో అందుబాటులో ఉంది. ప్రజలందరూ కూడా అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అదేవిధంగా లేనిపోని అపోహలు పెట్టుకొని ఆ, డబ్బును వృధా చేసుకోకుండా ఒకసారి లక్ష్మీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కనుక మీరు ఆ వ్యాధి వచ్చిన వెంటనే, ఆ brain stroke వచ్చిన వెంటనే కనుక సంప్రదిస్తే మీకు సకాలంలో వైద్యం చేసి మీ ప్రాణాలు కూడా కాపాడే ప్రయత్నం అయితే మన డాక్టర్ గారు చేస్తారు. సో ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. హాస్పిటల్కి సంబంధించినటువంటి అడ్రస్, ఫోన్ నెంబర్ కూడా మనం డిస్క్రిప్షన్లో ఇచ్చే ప్రయత్నం అయితే చేద్దాం. కెమెరామెన్ ప్రశాంత్తో రత్నం, P five media, Ongole.